భారత రాజ్యాంగ పితామహుడు భారతరత్న డాక్టర్ BR అంబేద్కర్ గారి 134వ పుట్టినరోజు సందర్భంగా ఈ వీడియోలో అంబేద్కర్ గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటి పేరు అంబావాడేకర్. కానీ అతని బ్రాహ్మణ గురువు మహాదేవ్ అంబేద్కర్ పాఠశాల రికార్డులలో అతనికి అంబేద్కర్ అని ఇంటి పేరు పెట్టారు. విదేశాల నుండి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పట్టా పొందిన మొదటి భారతీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పటివరకు లండన్ మ్యూజియంలో కార్ల్ మార్క్స్ విగ్రహం పక్కన ఉంచిన ఏకైక భారతీయ విగ్రహం అంబేద్కర్ గారిది మాత్రమే. భారత త్రివర్ణ పతాకంలోని అశోక చక్రకు స్థానం కల్పించిన ఘనత కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుంది. నోబెల్ బహుమతి గ్రహీత ప్రొఫెసర్ అమర్త్యసేన్ ఆర్థిక శాస్త్రంలో డాక్టర్ BR అంబేద్కర్ను తన గురువుగా భావించారు. బాబాసాహెబ్ వ్యక్తిగత లైబ్రరీలో 50,000 కంటే ఎక్కువ పుస్తకాలు ఉండేవి. ఈ లైబ్రరీ ఒకప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రైవేట్ లైబ్రరీ అని చెప్పబడింది. కొలంబియా విశ్వవిద్యాలయం 2004లో ప్రపంచంలోని అత్యుత్తమ 100 మంది విద్యావేత్తల జాబితాను రూపొందించింది. ఆ జాబితాలోని మొదటి పేరు అంబేద్కర్ది. అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఇంగ్లాండ్ 2011 ప్రకారం ప్రపంచంలోని ప్రతిభావంతుడైన వ్యక్తిగా అగ్రస్థానంలో ఉన్న ఏకైక భారతీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతిష్టాత్మక లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుండి డాక్టర్ ఆఫ్ ఆల్ సైన్స్ పేరుతో డాక్టరేట్ పట్టా పొందిన ప్రపంచంలోనే మొదటి వ్యక్తి doctor Ambedkar. Problem of the rupee, its origin and its solution అనే థీసిస్ కోసం ఈ డిగ్రీని పొందారు. మహాత్మా గాంధీని మినహాయిస్తే భారతదేశం అంతటా అనేక విగ్రహాలు కలిగిన ఏకైక వ్యక్తి అంబేద్కర్ మాత్రమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితకాలంలో అతను మొత్తం 9 డిగ్రీలు సంపాదించాడు. అలాగే Hindi, Pali, Sanskritam, English, French, German, Marathi, Persian, Gujarati వంటి 9 భాషలపై ఆయనకు అవగాహన ఉంది. చివరిగా మన అందరికీ తెలిసిన విషయం, భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి కృషి చేసిన కమిటీకి డాక్టర్ BR అంబేద్కర్ చైర్మన్గా ఉన్నారు.